ఫ్రెండ్స్, నిన్న టాస్క్ జరిగింది కదా, భరణి అండ్ గౌతమ్ ఇద్దరు కూడా ఆడటం అయితే జరిగింది. అయితే నిన్న టాస్క్ లో జరిగిన రెండు పెద్ద విషయాలు ఏంటి, ఆ విషయాల గురించి మనం ఈ రోజు మాట్లాడుకుందాం. ఖచ్చితంగా మీరు కూడా నేను చెప్పిన దానికి ఖచ్చితంగా ఎస్ అని అయితే అంటారు. ఎందుకనంటే ప్రతి ఒక్కరికి టాస్క్ చూస్తున్నప్పుడు కానీ లేకపోతే టాస్క్ అయిపోయిన తర్వాత కానీ అనిపించింది అయితే అదే ఫ్రెండ్స్. అయితే నిజానికి గౌతమ్ ఏంటంటే భరణి గారికి ఇప్పటి వరకు అవకాశం రాలేదు, లాస్ట్ ఛాన్స్ అని చెప్పేసి ఒక ఫేర్ ఛాన్స్ ఉండాలని చెప్పేసి తీసుకోవడం జరిగింది. కానీ ఇక్కడ మ్యాటర్ చెప్పమంటారా, సంచాలకుగా ఉన్న డెమాన్ పవన్ ఇద్దరు, ఇప్పుడు సంచాలక్ అనేవాడు ప్లేయర్ కన్నా కొంచెం స్పీడ్గా ఉంటాడు, ఎందుకంటే అక్కడ జెన్యున్ గా న్యాయం అన్యాయం చెప్పాలని. అయితే నిన్న టాస్క్ లో గౌతమ్ డెమాన్ కన్నా స్పీడ్గా ఉన్నాడు. అంత స్పీడ్గా ఆడేయాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు తను ఈ రోజు గేమ్ ఆడతాడు, వెళ్ళిపోతాడు. వీకెండ్ ఎపిసోడ్ లో ఆయన మొహం మళ్ళీ మనం చూడం, మళ్ళీ నెక్స్ట్ సీజన్ లో ఇలాంటి గెస్ట్ గా రావడమే. ఇంకో బిగ్ బాస్ కి గౌతమ్కి సంబంధం లేదు కదా. అయితే నిన్న రితు, మీరు ఒక్కసారి ఎపిసోడ్ చూడండి ఫ్రెండ్స్, నాది పాజ్ లో పెట్టి ఒకసారి ఎపిసోడ్ చూడండి. ఎపిసోడ్ లో భరణి గారు గౌతమ్ ఆడుతున్నంత సేపు గౌతమ్ ని సపోర్ట్ చేస్తుంది. గౌతమ్ కింద పడిపోతుంది చూసుకో, గౌతమ్ అట్నుంచేయి, గౌతమ్ ఇట్నుంచేయి. అసలు ఏమైనా బ్రెయిన్ ఉందా రితుకి? గెలవాల్సింది భరణి గారా లేకపోతే గౌతమా? భరణి గారు అక్కడ ఉంటారు పాపం, ఆయనకు ఒక ఛాన్స్ వస్తుంది. వాళ్ళ అమ్మాయి కూడా అడిగింది, నా నాన్న నువ్వు క్యాప్టెన్ అవ్వు అని చెప్పేసి. ఒక చి- కనీసం కట్టేసి ఉండదా రితుకి? నేను నేను చెప్పానని కాదండి, మీరు వెళ్ళి చూడండి. ఆడుతున్నంత సేపు అటు తనుజ, కళ్యాణ్, మన ఇమాన్యుయల్ వీళ్ళందరూ భరణికి సపోర్ట్ చేస్తున్నారు. ఆఖరికి సంచాలకుగా ఉన్న డెమాన్ కూడా చూసుకోండి భరణి గారు తప్పలేదు, చూసుకోండి భరణి గారు అంటున్నాడు. కానీ ఒక్క రితు మాత్రం ఏ గౌతమ్ పడిపోతుంది అంట. ఏంటి ఫ్రెండ్స్ ఇది, ఇంతకన్నా అన్యాయం ఉండదా? మరి సంజన గారు రితు నందంటే అంటది, మరి ఆవిడేం తప్పే మాట ఏం అల్లా, నువ్వు రాత్రిపూట అంటుకుని కూర్చున్నావు అని అంది. ఆవిడేం వేరే రకంగా మాట్లాడలా. ఇప్పుడు ఆ, ఒక హౌస్ లో ఉన్నప్పుడు మనకి కొన్ని తెలుస్తాయి, కానీ వాళ్ళు అనుభవించే వాళ్ళు వాళ్ళు అనమాట. అయితే తను గేమ్ ఆడట్లేదు, నువ్వు ఇంట్లో కూర్చున్నావు అంటే ఆమె పాపం ఐదు నెలల పిల్లాన్ని ఇంట్లో పెట్టుకొని వచ్చి, పి- పిల్లని పెట్టుకొని వచ్చి ఆవిడ అంత కష్టపడి ఆడుతుంటే నువ్వు నాకు గేమ్ లో కనిపించట్లేదంటే అర్థం ఏంటి? మరి అయితే ఇప్పుడు కనిపిస్తాను అని చెప్పి సంజన గారు కరెక్ట్ గానే అన్నారు. మరి మరి రితు చేసిన పనులు అలాగే ఉంటాయి. భరణి గారిని సపోర్ట్ చేయాలా, ఎక్స్ హౌస్ మేట్ ని సపోర్ట్ చేయాలా? సరే, జరిగిన విషయం నేను మీకు ఇంకా క్లియర్ గా చెప్తాను వినండి. నిన్న వచ్చేసరికి ఆ మన ప్రియాంక జైన్ ఉన్నారు కదా, ఆవిడ కళ్యాణ్ని సెలెక్ట్ చేసుకోవడం ఎందుకు, భరణి గారిని సెలెక్ట్ చేసుకోవచ్చు కదా అని చాలా మంది అన్నారు. అయితే ఈ టాస్క్ అనేది హ్యాండ్ కి సంబంధించింది. ఒక చెయ్యి కట్టేసి ఇంకో చెయ్యితో ఆడాలి. అంటే భరణి గారికి ఆల్రెడీ షోల్డర్ ప్రాబ్లం ఉంది. ప్లస్ ఇక్కడ కళ్యాణ్ ఏమన్నాడంటే, మా మదర్ కి నేను మాట ఇచ్చాను, మదర్ సెంటిమెంట్ అని చెప్పంగానే ఎక్కడో ప్రియాంక కొద్దిగా హార్ట్ టచింగ్ గా అనిపించింది. ఎందుకంటే మదర్ అనేది ప్రతి ఒక్కరికి ఎమోషన్. సో మదర్ పేరు చెప్పి చెప్పడంతో పాటుగా మీరు ఆ, నిన్న అన్సీన్ లోనూ ఎపిసోడ్ లోను దివ్య వచ్చి అడుగుతుంది నేను కూడా ఆడతానని. నాకు తెలిసి అన్సీన్ లో అనుకుంటా. మరి మీ మోకాలు నొప్పి బాగుందా అని అడిగింది. అంటే ప్రియాంక జైన్ చిన్న చిన్న విషయాలను కూడా పట్టించుకుంటుంది అనమాట. అంటే అందరికీ ఫేర్ ఛాన్స్ రావాలి అని చెప్పేసి. అయితే నిన్న కళ్యాణ్ సూపర్ గా ఆడాడు, దానిలో డౌట్ లేదు. కానీ నిన్న ప్రియాంక కొంచెం క్యాజువల్ గా ఆడింది, అదైతే కన్ఫర్మ్. అంటే ఒక చోట దగ్గర అలాగే స్ట్రక్ అప్ అయిపోయి, ఎందుకంటే ప్రియాంక జైన్ కి తెలుసు ఇప్పుడు తను ఓడినా గెలిచినా తనకేం ఫరక్ పడదు. ఓకే, ఓ పాత కంటెస్టెంట్ బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చింది అని హ్యాపీ ఫీల్ అవుతారు, కాసేపు ఎంజాయ్ చేస్తారు. కానీ ఉండాల్సింది, ఫైట్ చేయాల్సింది, ఆడాల్సింది, గెలవాల్సింది ఎవరు? అక్కడ బిగ్ బాస్ హౌస్ లో ఉన్న వాళ్ళు. వాళ్ళకి ఒక వీక్ ఎక్స్ట్రా వచ్చినా కూడా హ్యాపీగా అనిపిస్తుంది. సో అక్కడ ఏమైందంటే, మీరు ప్రియాంక గేమ్ నిన్న చూడండి, అఫ్ కోర్స్ కళ్యాణ్ స్పీడ్గా ఆడాడు, నేను కాదనట్లేదు. కానీ ప్రియాంక కూడా క్యాజువల్ గా ఆడింది. ఆ ఫోర్ దగ్గర పట్టట్లేదు పట్టట్లేదు అంది కానీ ఎక్కడ గాబరా పడిపోవడం కానీ అయ్యయ్యో అనడం కానీ అసలు తను అలాంటివి ఏమీ చేయలే. చాలా నెమ్మదిగా చాలా క్లియర్ గా ఆడుతూ వచ్చింది. అంటే అర్థం ఏంటంటే కళ్యాణ్ అక్కడ గెలవాలనేసి తను చాలా స్ట్రాంగ్ గా కోరుకుందనమాట. కానీ ఇక్కడ గౌతమ్ విషయం చూసినట్టు నేను నిన్న ఎంత స్పీడ్ గా పరిగెట్టాడంటే, ఇప్పుడు గౌతమ్ నిజంగా నడుస్తూ అక్కడ పెట్టినా కూడా అడిగే వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఎవ్వరు ఉండరు. బిగ్ బాస్ ఏం చెప్తాడు? Thank you వచ్చినందుకు, మీరు నా యోధులు, వెళ్ళిపోండి అని అంటాడు. అదే పాపం తను కనుక మీరు మీరు చూడండి, చెమటలు పట్టేసి పరిగెట్టేసి అది చేసేసి ఇది చేసేసి ఆ నేను బాగా ఆడాను అన్నట్టుగా ఒక ఒక చిన్న గెస్చర్ ఇచ్చారు. దాని బదులు తను కొంచెం ఇంకా స్లోగా ఆడుంటే భరణి గారు కంటెండర్ అయ్యేవారు. కెప్టెన్ అవుతామా అవదా అనే సెకండ్ విషయం. కానీ పాపం ఆయన అయ్యి ఉండేవారు కదా, అట్లీస్ట్ కెప్టెన్సీ కంటెండర్ ఒక మెట్టు ఎక్కేవారు. ఇప్పుడు గౌతమ్ స్పీడ్గా ఆడితే ఏంటి, ఆడకపోతే ఏంటి? ఇంకా ఇంకో పాయింట్ ఏంటంటే, నిన్న భరణి గారు లైవ్ లో కూడా చెప్పారనమాట, మా డాటర్ వచ్చింది, మా డాటర్ నన్ను చాలా రిక్వెస్ట్ చేసింది నేను ఆడాలి అని చెప్పేసేసి, ఆ నేను ఎందుకో లాస్ట్ టైమే నేను నాకు చివరి దాకా వచ్చింది, నేను ఆడలేకపోయాను అని చెప్పేసి చాలా రిక్వెస్టింగ్ అడిగారు. ఈవెన్ అక్కడ ఉన్న వాళ్ళలో మీరు గమనించారా, ఎపిసోడ్ టాస్క్ అయిపోయిన తర్వాత ఇమాన్యుల్ సంజన గారికి అనుకుంటా, ఆయన ఏముంది ఆయన ఆట ఆడేసి ఆయన పోతాడు, గెలవాల్సింది మనవాళ్ళు కదా అనేసి అంటారు. అంటే ఏంటి మ్యాటర్, భరణి గారి కోసం స్లోగా ఆడొచ్చు కదా అనేసి. అంతే కదా. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత గౌతమ్ ఎవరైనా తిడతారా ఫ్రెండ్స్? లేదంటే నాకు సార్ వీకెండ్ ఎపిసోడ్ లో ఏంటి గౌతమ్ అలా ఆడేసావేంటి అని అంటారా? అని అనరు కదా. అట్లీస్ట్ పోనీ మహా అంటే గౌతమ్ నీకు సపోర్ట్ చేశాడులే అని అనుకోవచ్చు. ఏముంది, కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ కానీ కెప్టెన్సీ టాస్క్ కానీ సపోర్టింగ్ టాస్క్స్ తో ఆడమా మనం? సపోర్టింగ్ టాస్క్ ఆడతాం కదా, మేబీ ఇది కూడా సపోర్టింగ్ టాస్క్ అని అనుకోవచ్చు కదా. గౌతమ్ చాలా స్పీడ్ గా ఆడేశాడు. మీరు గేమ్ చూడండి, అసలు అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి బొర్ర బొర్ర అని పరిగెట్టేశాడు. నాకు అనిపించింది ఏంద్రా బాబు ఇది, ఈయన ఇంత స్పీడ్ గా ఆడుతున్నాడని. ఇప్పుడు భరణి గారి ఏజ్ కానీ, ఆయనకున్న పాపం హెల్త్ ఇష్యూస్ కానీ, ఆయనకున్న లాస్ట్ ఛాన్స్ కానీ గౌతమ్ గుర్తుపెట్టుకోవాలి కదా ఫ్రెండ్స్, అది గుర్తుపెట్టుకోలేదు. అయితే ఇక మొత్తం ఆడేసిన తర్వాత ఇప్పుడు పోనీ అక్కడ ఏమైనా తెలియకుండా ఏమైనా టాస్క్ జరుగుతుందంటే అది లేదు. నాకేమనిపించిందంటే భరణి గారి విషయంలో అంటే బిగ్ బాస్ కూడా లాస్ట్ ఛాన్స్ మీరు కోల్పోయారని చెప్పకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే లాస్ట్ ఛాన్స్ అసలు ఆ పాయింట్ వాళ్ళు మాట్లాడకూడదు. మీకు మీకు వచ్చిన ఆఖరి అవకాశం అని చెప్పుకోవాలి. కానీ మీరు కెప్టెన్సీ కంటెండర్స్ రేస్ నుంచి తప్పుకున్నారు, ఇవన్నీ ఎందుకు? లాస్ట్ ఛాన్స్ వచ్చినప్పుడు మేబీ వాళ్ళకి ఇంకేటేమన్నా సపోర్టింగ్ టాస్క్ ఉంటే బాగుంటది కదా. నిన్న ఏమైందంటే ఫిజికల్ టాస్క్ పెట్టారు. ఫిజికల్ టాస్క్ పెట్టే బదులు సపోర్టింగ్ టాస్క్ పెట్టుంటే బాగుండేదని నాకు అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు సపోర్టింగ్ టాస్క్ ఫిజికల్ టాస్క్ రెండు కలిపి ఆడతారు కదా. ఇంక ఈ రీతు గురించి చెప్పాలంటే అసలు ఈమె నిజంగా హౌస్ లో వేస్ట్ అనిపించింది. తోటి కంటెస్టెంట్స్ ని సపోర్ట్ చేయలేని కంటెస్టెంట్ ఎందుకు ఫ్రెండ్స్ బిగ్ బాస్ హౌస్ లో? తనకి ఎంతసేపు తనకు సపోర్ట్ చేస్తాము అన్న వాళ్ళే కనపడతారు. తను రేస్ లో ఉన్నప్పుడు వెళ్ళి అడుగుతుంటుంది, అంతెందుకు తను కెప్టెన్ అయింది, నాకు ఇవ్వవా నాకు ఇవ్వవా నాకు ఇవ్వవా అంటే నువ్వు ఆల్రెడీ కెప్టెన్ అయ్యావు కదా అంటే, అయితే ఏంటి నేను కెప్టెన్ మళ్ళీ అవ్వకూడదా అంటుంది. అవ్వచ్చు, ప్రాబ్లం లేదు. లెవెన్త్ వీక్ కెప్టెన్ మళ్ళీ ఇంకోసారి ఇమ్యూనిటీ వస్తే టాప్ ఫైవ్కి వెళ్ళిపోవచ్చు కదా, మరి ఇంక ఇంకెందుకు ఇవన్నీ అనేసి చెప్పేసి. అయితే ఇక భరణి గారికి ఉన్న పాపం ఏకైక అవకాశం ఏంటి ఏదైనా ఉంది అంటే, ఒకటి టికెట్ ఫినాలే కొట్టాలి, లేదంటే ఎవిక్షన్ ఫ్రీ పాస్ ఎవరికైనా కొంచెం టాప్ కంటెస్టెంట్స్ కి లైక్ తనుజ, కళ్యాణ్, ఇమాన్యుల్కి వస్తే తనకి ఇవ్వాలి. సో మనం టాప్ సిక్స్ are top five కి బిగ్ మన భరణి గారిని ఎక్స్పెక్ట్ చేయాలి అంటే మాత్రం ఇది ఒక్కటే. నాకైతే నిన్న టాస్క్ నచ్చలేదు friends. Even Prerana and Tanuja కూడా బాగానే ఆడారు. నేను ప్రేరణను కూడా అబ్బో సూపర్గా ఆడింది వదిలేసిందని నేను అనట్లా, తను టఫ్ గానే ఆడింది. కానీ తనుజ వేరు, ఆ మన భరణి గారు వేరు కదా. తను తనుజ ఆల్రెడీ విన్నర్ రేస్ లో ఉంది, అది ప్రేరణకి తెలుసు. తన కెప్టెన్ ఆల్రెడీ అయిపోయింది, అది ప్రేరణకు తెలుసు. టూ వీక్స్ కెప్టెన్ ఇమ్యూనిటీ వచ్చింది, అది తెలుసు. కానీ భరణి గారికి అది కాదు కదా ఫ్రెండ్స్. నాకేమనిపించిందంటే ప్రియాంక జైన్తో ఆడుంటే బాగుండేది భరణి గారు అని అనిపించింది. ఎందుకనంటే ఆ బాగుండేది, మేబీ ఆమె ఖచ్చితంగా భరణి గారి కోసం ఓడిపోయేదేమో అని కూడా అనిపించింది అనమాట. కళ్యాణ్ అట్లీస్ట్ గౌతమ్తో ఆడుంటే టగ్ ఆఫ్ వార్ లాగే ఉండేది అనమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు కూడా భరణి గారి విషయంలో అలాగే అనిపించిందా అనేది కూడా మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.